రైట్. అండ్ అట్లనే చూస్తే ఇప్పుడు అల్లు అర్జున్ గారు కూడా అయితే హామీ ఇచ్చారు. తనకి పని లేకుండా చేస్తాను ఎక్కడైతే బెదిరించాడో తనకి ఖచ్చితంగా నా సినిమాలో అయితే ఖచ్చితంగా వర్క్ ఉంటది అని చెప్పేసి అయితే తనకి అయితే ఒక ఆహ్, ఒక మాట ఇవ్వడం జరిగింది. మరి దీన్ని ఎలా చూడాలంటారు మరి?
Oh! Okay. I I don't know that ఆహ్, ఆహ్, అల్లు అర్జున్ అని చెప్పేసి. నిన్న ఝాన్సీ గారు చెప్పిన దాన్ని బట్టి ఒక పెద్ద హీరో అమ్మాయికి సపోర్ట్ ఇచ్చాడు. ఒక పెద్ద హీరో సపోర్ట్ ఇచ్చాడు. It's well and good.
హ్మ్.
Well and good. అదే అందరికీ ఇవ్వాలి. ఆహ్, అందరికీ ఇస్తే చాలా సంతోషం. ఇప్పుడు ఆ అమ్మాయిని ఆహ్, ఇలాంటి ఒక సమస్య జరిగినప్పుడు ముందుకొచ్చి ఆ! ఓకే. ఈ ఈ అమ్మాయి లైఫ్ నాశనం అయిపోకూడదు. సో, నాశనం అయిపోకూడదంటే ఖచ్చితంగా ఈసారి ఇలా ధైర్యంగా ముందుకు వస్తే ఆహ్, ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు కూడా ముందుకొచ్చి కంప్లెయింట్ ఇ ఇవ్వడానికి చాలా తక్కువ మందే వస్తారు.
హ్మ్.
టెన్ పర్సెంట్ అమ్మాయిలు కూడా హార్డ్‌లీ రారు. నేను నా నా అంచనా ప్రకారం అయితే ఓన్లీ వన్ పర్సెంట్ అమ్మాయిలే వస్తారు.
హ్మ్.
వన్ పర్సెంట్ అమ్మాయి వస్తే వచ్చిన ప్రతి అమ్మాయికి అలాంటి జస్టిసే ఇస్తారా అంటే I don't think so.
హ్మ్. హ్మ్. హ్మ్.
Literally I don't think so. అలాంటిదేమి ఆహ్, ఇస్తారని గ్యారంటీ ఏం లేదు.
రైట్.
ఈ కేసు ఎంత సివియర్‌గా నడిచినంత ప్రతి కేసులో నడుస్తుంది అన్నది I don't believe it.
రైట్. హ్మ్. అండ్ అట్లనే చూస్తే ఇప్పుడు ఈ కేసుతోని ఇంకా రాబోయే ముందు రోజుల్లో ఇంకా ఇంకా కేసులు కూడా బయట అంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏవైతే జరిగినాయో అవన్నీ కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇండస్ట్రీని కుదిపేసే అవకాశం ఉన్నాయి అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి మేడం. మరి నిజంగానే పాత అంటే పా- కొంత గత కొంతకాలంగా జరిగిన విషయాలన్నీ ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
అంత పెద్దగా ఊహించుకున్నంతగా ఏమి రావమ్మా. ఊహాగానాలే కదా! ఊహాగానాలు ఎన్నైనా చేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి కెరియర్ భయం ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంది. సో, వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు. బాబో, పాపో ఎవరో ఉన్నారు. ఒక ట్వంటీ వన్ ఇయర్స్‌కి ఆ అమ్మాయి అంత అర్జెంట్‌గా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
హ్మ్.
కెరియర్ బాగా నడుస్తున్న సందర్భంలో.
హ్మ్.
అంటే అక్కడ ఏదో ఆలోచించాల్సిన అంశం ఏదో ఉంది. సో, కా- కానీ ప్రతి ఒక్కరు అలా వెళ్ళిపోయేసి ఇప్పుడు ప్రతి ఒక్కరికి కెరియర్ భయం ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత వచ్చేసి అమ్మో! ఇ- ఇంత జరిగితే ఇన్ని కేసులైతే నాకు నన్ను పెళ్లి ఎవరు చేసుకుంటారన్న ఇక్కడ అంశం కూడా ప్రతి అమ్మాయిని ఆహ్, బాధిస్తుంది. ఎంత పెద్ద హీరోయిన్‌లైనా పెళ్లి చేసుకోవాలనుకుంటారు.
హ్మ్.
మదర్ అవ్వాలనుకుంటారు. అందరికి ఒక డ్రీమ్ ఉంటుంది. సో, వాళ్ళ మ్యారిటల్ డిస్టర్బ్ అయిపోతుందేమో అని చాలా అంశాలుంటాయమ్మా.
ఖచ్చితంగా.
ఆడపిల్ల ఒక బయటకొచ్చి అందరూ అనేస్తారు. కొట్టేయొచ్చు కదా! కేసులు పెట్టేయొచ్చు కదా! ఇలా అంటారు కానీ నో. చాలా అంశాలు ఆలోచించుకోవాల్సొస్తుంది. తన కుటుంబం పరువు ఆలోచించుకోవాల్సొస్తుంది. సమాజంలో తన పేరు ఆలోచించుకోవాల్సొస్తుంది. దాని తర్వాత అమ్మాయి కేసు పెడితే ఇదో పెద్ద డాష్ ఇదే ఫస్ట్ అన్ని చేసేసిందని ఇన్ని మాటలు భరించాల్సొస్తుంది. రేపొద్దున అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు క్వెషన్ చేస్తారు. ఆ అమ్మాయి అప్పుడు అట్టట కదా! ఇప్పుడు ఇట్టంట కదా! ఓహో! అంతమందితో తిరిగిందట కదా! ఆ అమ్మాయిని ఎవరో వాడేసుకున్నారంట కదా! See gossip gossips are completely different.
హ్మ్.
ఆ అమ్మాయి అలాంటిది, ఆ అమ్మాయి ఇలాంటిది, ఆ అమ్మాయి తిరిగిందంటే దానికి ప్రూఫ్స్ ఉండవు.
హ్మ్.
కానీ ఆ అమ్మాయే వెళ్లి కేస్ పెట్టిందనుకో, she is used అనే ఒక ప్రూఫ్ ఉంటుంది కదా! ఆ ట్యాగ్ ఏసుకొని ఎవరు ఇక్కడ బతకాలనుకోరు.
హ్మ్.
ఎంత రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా లేకపోతే రెండు వేల తొంభై నాలుగు వచ్చినా సరే, ఈ సమాజంలో ఆడది ఎంత వాయిసింగ్ రైజ్ చేసినా, ఈ సమాజంలో ఆడది ఎంత వయలెంట్‌గా మారుతున్నప్పటికి కూడా దాని రేషియో చాలా తక్కువగానే ఉంటుంది. End of the day it's male dominated society.
అంటే ఇప్పుడు Jani master right. హ్మ్. రైట్. అయితే ఇక్కడ ఇక్కడ ఒక విషయం మ్యామ్, ఇందాక ఒక ఒక కొరియోగ్రాఫర్ తను మాట్లాడింది ఏంటంటే ఈ ఈమెనే కాదు ఇంకొంతమంది కూడా బాధితులు ఉన్నారు, Jani Master బాధితులు అయితే ఉన్నారు అని చెప్పేసి తను చెప్పడం జరుగుతుంది. నిజంగానే మరి ఈమె కాకుండా ఇంకొంతమంది బాధితులు ఉన్నారని మనం అనుకోవచ్చా మేడం?
డెఫినిట్‌గా అనుకోవచ్చమ్మా.
హ్మ్.
ఎందుకంటే అది ఒక్కళ్ళతో అయితే ఆగదు కదా! ఒక్కళ్ళకైతే లైఫ్ ఇవ్వరు కదా! సీ ఇక్కడ అవును.
కానీ అంటే ఇక్కడ ఇక్కడ నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే మ్యామ్, వాళ్ళు కూడా ఒక ఒకవేళ నిజంగానే Jani Master బాధితులే కావచ్చు, ఇంకెవరైనా బ- జానీ మాస్టరే కాకుండా ఇంకెవరైనా బాధితులు ఉండుంటే బయటకు వచ్చి ఇప్పటికైనా బయటకు వచ్చి మాట్లాడితే ఏమన్నా చేంజెస్ జరిగే అవకాశం ఉంటది కదా. ఎందుకంటే ఇప్పటికే ఇండస్ట్రీలో చాలా వరకు చాలా చెడ్డ పేరు, అంటే ఇండస్ట్రీ అంటేనే భయపడుతున్న పరిస్థితులు, వీళ్ళందరూ వచ్చి బయటకు వచ్చి మాట్లాడితే ఏమైనా మంచి రోజులు ఇండస్ట్రీకి వచ్చే అవకాశం ఉంటది కదా అని నా అభిప్రాయం. మీరేమంటారు?
ఇండస్ట్రీ అంటే భయపడే పరిస్థితులేమీ లేవమ్మా. టు బీ హానెస్ట్‌లీ చెప్పాలంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ సమయంలోనే twenty twenty five years back cinema ఇండస్ట్రీలో ఒక అమ్మో!
ఉమ్,
సినిమా ఇండస్ట్రీ అంటే వెరీ బ్యాడ్ కదా! సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి పిల్లలివ్వరు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఇల్లివ్వరు.
ఉమ్,
సో, చ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి యాక్చువల్లీ చెప్పాలి అంటే.
ఉమ్, ఉమ్,
బట్ ఇప్పుడు చూసుకుంటే అది చాలా వరకు తగ్గింది. ఆ రేషియో తగ్గింది. సినిమా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు బ్యాడ్ పీపుల్ అంటూనే కూడా at the same time cinema cinema వాళ్ళకి పిల్లల్నిస్తున్నారు.
ఉమ్,
సినిమా వాళ్ళని బా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంటికి ఒకప్పుడు అట్లుండేది కాదు. అసలు సినిమా ఇండస్ట్రీ గురించి ఏమీ తెలియని రోజుల్లో, ఓన్లీ న్యూస్ పేపర్‌లో మాత్రమే వచ్చే రోజుల్లో, ఓన్లీ దూరదర్శన్ మాత్రమే ఉన్న రోజుల్లో చాలా ఎక్కువగా ప్రొపగండా ఉండేది సమాజంలో.
ఉమ్,
సినిమా వాళ్ళు.
ఉమ్, ఉమ్,
సినిమాలో అంటే తెర మీదే చూడాలి. స్టార్స్ అంటే తెర మీదే ఉండాలి. బయట no they are not good people. They are very bad people అంట. వాళ్ళ వెనక చాలా డార్క్ సీక్రెట్స్ చాలా ఉన్నాయంట.
ఉమ్.
They sleep with many people అంట. సో, వాళ్ళకి క్యారెక్టర్ ఉండదు.
రైట్ రైట్.
ఆహ్, సో, వాళ్ళేంటంటే they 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 came from ఆహ్, prostitution family. ఇట్లాంటి ఒక ఫ్యామిలీస్ నుంచి వస్తారు. ఇలాంటి ఒక ఉండేది ఒకప్పటి రోజుల్లో. హీరోయిన్‌గా చేశారు అంటే they are that kind of people. They are prostitutes అనే ఒక ఫీలింగ్ ఉండేది.
ఉమ్,
బట్ ఇప్పుడు హానెస్ట్‌లీ ఇప్పుడది లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే డైల్యూట్ అవ్వుకుంటూ వచ్చింది. ఈ ఏవైతే ఈ డార్క్ ఒక చీకటి తెరలు అవన్నీ తొలగిపోతూ, ఇప్పుడు సినిమా వాళ్ళన్నా, టీవీ వాళ్ళన్నా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంటికి పిలుచుకెళ్తున్నారు. ఫుడ్ పెడుతున్నారు. ఇల్లులిస్తున్నారు. సినిమా వాళ్ళంటే చాలా ఎక్కువగా కూడా ఇల్లులిస్తున్నారు. అండ్ కాపోతే ఎక్కువ పార్టీలు చేసుకోవద్దని కొంచెం చెప్పి ఇల్లులిస్తున్నారు. పిల్లల్నిస్తున్నారు. అన్నీ జరుగుతున్నాయి. సినిమా ఇండస్ట్రీ బ్యాడ్ అయిపోయి ఆ డిజాల్వ్ అయిపోయి అలాంటిది ఏమీ ఉండదు.
ఉమ్, ఉమ్,
మోర్ ఆఫ్ బయటకొచ్చే కొద్దీ నాలుగు రోజులు మాట్లాడుకుంటారే తప్ప అట్‌లీస్ట్ ఆహ్, తర్వాత బయటకొచ్చిన వాళ్ళకి కెరియర్ ఉందనుకో, ఓహ్! ఇక్కడ కూడా మనం ధైర్యంగా మాట్లాడొచ్చు అని ఒక నలుగురు అమ్మాయిలకి ధైర్యం వస్తుంది. నలభై మంది అమ్మాయిలకైతే డెఫినిట్‌గా రాదు. It is highly impossible.
um.
ఈ కెరియర్ ఆపర్చునిటీ వచ్చినంత మాత్రాన ఇప్పుడు అల్లు అర్జున్ తన సినిమాలో ఆపర్చునిటీ ఇచ్చినంత మాత్రాన నెక్స్ట్ సినిమాలో ఇంకొకళ్ళు ఇస్తారని there is no guarantee at all. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇన్‌సెక్యూరిటీస్ ఉంటాయి.
Right right.
Men they need some wants. ఆ వాంట్స్‌ని ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి ఆహ్, ఆ అమ్మాయి అందంగా ఉంది. చూడటానికి అందంగా ఉంది. చాలా బాగుంది అమ్మాయి. ఈ ఇప్పుడు కేస్ పెట్టిన అమ్మాయి. అండ్ ఎవరికో ఒకరికి పోక్ చేయాలనిపిస్తది.
అవును మ్యామ్.
ఇప్పుడు ఆ అమ్మాయి జోలికెళ్ళాలంటే అబ్బో! మనం గోకాలన్నా కూడా అది చాలా భయం రా అని ఇలాంటివి చాలా ఉంటాయమ్మా.
రైట్.
హ్యూమన్ ఆహ్,
అంటే ఇప్పుడు మీ- మీరు మాట్లాడారు కాబట్టి ఒక ఒక విషయం మ్యామ్. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ కేసుని రాజీకి తీసుకొ రాజీకి తీసుకొస్తున్నారు అని చెప్పేసి కూడా మరి వార్తలు వస్తున్నాయి. ఏదైతే ఇప్పుడు తన మీద Jani Master మీద ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో ఆమె విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి రాజీ కూడా కుదురుస్తున్నారు అని చెప్పేసి కూడా మరి వార్తలు వస్తున్నాయి. నిజంగా మరి ఇది రాజీకి వెళ్తే ఒకవేళ వాళ్ళిద్దరు రాజీ పడితే మరి ఏంటి అన్నట్టు నెక్స్ట్ ఎలా ఉండబోతుంది? అసలు మనుషుల్ని అంటే ఇండస్ట్రీ మనుషుల్ని నమ్మే అవకాశం ఉందంటారా?
రాజీ పడాలా వద్దా అన్నది ఆ అమ్మాయికి అతనికి సంబంధించిన విషయం. ఇందులో మన మన ఇన్వాల్వ్‌మెంట్ జీరో అమ్మ. మనం మాట్లాడుకోవాల్సిందేంటంటే ఏం జరిగింది?
హ్మ్.
ఏం చేస్తే బావుంటుంది? నిజంగా అమ్మాయిలు ఇలా ధైర్యంగా ముందుకొచ్చి ఏదన్నా ఆహ్, ఆ కమిటీకి చెప్తే ఇక్కడ కూడా కమిటీ పెట్టాలని చెప్పేసేసి సమంత గారు కూడా ప ట్వీట్ చేయడం జరిగింది. సో, నిజంగా అలాంటి కమిటీ నిన్న వచ్చి అంతమంది మాట్లాడారు చాంబర్ నుంచి.
హ్మ్. హ్మ్.
సో, ఇటు ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి, ఇటు మా దగ్గర నుంచి అందరూ ఇట్లా కంబైన్డ్‌గా వచ్చి కూర్చొని మాట్లాడారు. అలాంటిది హేమా కమిషన్ లాగా ఇక్కడ కూడా ఎవరన్నా ఒక రిటైర్డ్ లేడీ జడ్జ్ ఉంటే ఆవిడ సహాయ సహకారాలతో ఒక కమిషన్ వేసి ఇట్లాంటిది ఏమన్నా ఉంటే సాల్వ్ సాల్వ్ చేస్తా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏది సాల్వ్ అవ్వదమ్మా. ఇప్పుడు హేమా కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేసిందే తప్ప నిజంగా ఏమైనా మలయాళంలో చేంజ్‌లు జరిగాయంటే జరగవు.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే Malayalam Malayalam industry is the more of women dominated.
హ్మ్.
అక్కడ ప్రతి సినిమాలో చాలా చాలా మంది అమ్మాయిలు ఉంటారు. అండ్ కేరళ అనేదే మొత్తం గర్ల్స్ ఎక్కువగా డామినేటింగ్‌గా ఉండేటటువంటి స్టేట్. సో, అలాంటి చోట కూడా నారీ శక్తి చోట నారికి శక్తి లేదు.
హ్మ్.
సో, అలాంటి టాలీవుడ్‌లో ఏదో ఆప్టిమిస్టిక్‌గా మనం ఆలోచించి, ఆప్టిమిస్టిక్‌గా మనం ఏదో పాజిటివ్‌గా మాట్లాడుకోవాలి కాబట్టి, మనం ఓకే మంచి జరుగుతుంది అని మాట్లాడుకుందామే తప్ప, డిప్లొమాటిక్ ఆన్సర్‌లో నేను I don't think so ఆహ్, I don't think so ఏదో చాలా హ్యూజ్ చేంజెస్ వస్తున్నాయి.
హ్మ్.
అబ్బా! అద్భుతమైన మార్పులు జరుగుతాయనైతే నేనైతే అనుకోవట్లేదు.
హ్మ్. అంటే ఇంకా అంటే ఇక్కడ ఏంటంటే చాలా వరకి రాజీ చేస్తే మళ్ళీ ఇట్లా చేసే వాళ్ళకి మళ్ళీ ఒక సందు దొరికినట్టే. ఇంకా వాళ్ళు ఇంకా మళ్ళీ చె చెలరేగిపోతారు. ఇట్లనే ఉంటది ఇంకా అమ్మాయిల పరిస్థితి ఇండస్ట్రీలో అన్నట్టు కూడా మరి అంటున్నారు. ఇది అసలు ఎలా చూడాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే చాలా వరకు తెలుగు అమ్మాయిలు మన ఇండస్ట్రీలో చాలా తక్కువ కనిపిస్తున్నారు. ఇప్పటికే అసలు రావాలని ఎంత కోరిక ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళు అసలు ఒప్పుకునే పరిస్థితులు లేవు. సో ఇప్పుడు ఇది కనుక ఒక మళ్ళీ రాజీ అయిపోతే ఏంటి అని ఏంటి అనేది నా క్వశ్చన్.
నో అమ్మా. తెలుగు సినిమా తెలుగు సినిమాలో తెలుగు అమ్మాయిలు లేరు కానీ, తెలుగు అమ్మాయిల్ని పేరెంట్స్ పంపించట్లేదన్నది మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో అవాస్తవం. టిక్ టాక్ మొదలైన దగ్గర నుంచి మీరు చూసుకుంటే ఎంత మంది తెలుగు అమ్మాయిలొస్తున్నారు.
హ్మ్.
బోలెడంత మంది అమ్మాయిలొచ్చేస్తున్నారు. అందరూ ఎక్స్‌పోజింగ్‌కి రీల్స్‌లోనే ఎక్స్‌పోజింగ్‌కి రెడీ అయిపోతున్నారు. ఇండస్ట్రీకి కావాల్సినట్లు. సో, వ వా వాళ్ళు వాళ్ళే టీనేజర్స్ అమ్మాయిలే వాళ్ళు కూడా కమిట్మెంట్స్‌కి వాళ్ళు కూడా రెడీ అంటున్నారు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఇష్టపడి ఒప్పుకు అదే చెప్తున్నాను. ఇష్టపడి వాళ్ళు ఒప్పుకున్నారా? It is it is up to your choice అమ్మా. మీ విత్ కన్సెంట్ మీరేమన్నా చేసుకోండి.
హ్మ్.
బట్ విత్ కన్సెంట్ అయింది కదా అని ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా, ఎవరితో పడితే వాళ్ళతో, ఏ సమయంలో పడితే ఆ సమయంలో, ఎక్కడ పడితే అక్కడ అంటే ఖచ్చితంగా అమ్మాయి మనసు బాధపడతది.
హ్మ్.
తన సొంత భర్త అయినా సరే, ఆమెకు మనసు ఉన్నప్పుడు దగ్గరకొస్తేనే అది సంసారం కింద కన్సిడర్ చేస్తారే తప్ప, ఆమెకు మనసు లేనప్పుడు ఆమె మీద చెయ్యి వేసినప్పుడు దాన్ని ఖచ్చితంగా రేప్ కిందే కన్సిడర్ చేయడం జరుగుతుంది. సొంత భర్త కదా!
రైట్.
నేను పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, అర్ధరాత్రి అంటే కుదరదలాగా. ఎందుకంటే ఆ ఆమెది ఆమె శరీరానికి ఒక బ్రెయిన్ ఉంది.
అవును.
ఆ బ్రెయిన్‌కి ఒక ఆలోచన ఉంది. అది ఆమె మనసు.
హ్మ్.
ఆమె ఆలోచించుకో ఆమె ఆలోచించుకుంటది. ఆమెకేమి ఇష్టము, ఆమెకేమి ఇష్టం లేదన్నది ఆమె చాయిస్ అది.
ఆ చాయిస్ ఎప్పుడు ఆమెను బతకనివ్వాలి.
రైట్.
ఇక్కడ ఒప్పుకో ఒప్పుకుంది కదా అంటే ఒప్పుకోవడం ఇన్ the sense ఇక్కడ చాలా మంది తెలుగు అమ్మాయిలు వస్తున్నారు. బట్ తెలుగు అమ్మాయిలకు ఆపర్చునిటీలు ఇవ్వరమ్మా. ఎక్కువ ఇవ్వరు. ఇప్పుడు ఇంతవరకు చూ ఏదో అప్పుడప్పుడు టీవీ షోస్ లో ఇలా వస్తారు. సో నిజంగా అందంగా లేరా అంటే ఏదో నార్త్ ఇండియా నుంచి చాలా మందిని పట్టుకొస్తున్నారు. ఒక్క మొహం కూడా టు బి ఆనెస్ట్లీ బాగుండదు. చాలా మంది తెలుగు అమ్మాయిలు చాలా కంపారిటివ్లీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటున్నారు. బట్ వెరీ అన్ఫార్చునేట్ వాళ్ళు తెలుగు తెలుగు ఫ్యామిలీస్ ఒప్పుకోరు, అట్లాంటిది లేదు. ఇప్పుడు నేను ఒప్పుకోనమ్మా. ఎందుకంటే ఒకప్పటి రోజుల్లో ఈ డార్క్ గా ఉన్నప్పటి రోజుల్లో సినిమా ఇండస్ట్రీకి పంపించే వాళ్ళు కాదు. ఇప్పుడు రీల్స్ లోనే విచ్చలవిడిగా ప్రవర్తించడానికి తల్లిదండ్రులు ఒప్పుకున్నప్పుడు సినిమా తెర మీద ఎందుకు ఒప్పుకోరమ్మా తెలుగు అమ్మాయిల్ని? ఖచ్చితంగా ఒప్పుకుంటారు. But they are not getting opportunities. Except Telugu మిగిలిన అన్ని ఇండస్ట్రీలలో most of the people seventy percent ఆ లాంగ్వేజ్ వాళ్ళే ఉంటారు.
అవును.
రైట్ now నేను బెంగళూరులో ఇక్కడ కన్నడ ఇండస్ట్రీలో most of the most of the girls from Karnataka only. ఒక్క తెలుగులో మాత్రమే మీరు చూడండి అన్ని లాంగ్వేజ్లో మళ్ళీ ప్రతి చోట అంటారు అది ప్రొడ్యూసర్ కంఫర్ట్, ప్రొడ్యూసర్ బిజినెస్. మరి అన్ని అన్ని రంగా అన్ని ఇండస్ట్రీలలో కూడా అన్ని అన్ని స్టేట్స్ లో కూడా ప్రొడ్యూసర్లు ఉంటారు. వాళ్ళు కూడా డబ్బుల కోసమే సినిమాలు తీస్తారు కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే ఇప్పుడు ఈ Jani Master ఏదైతే ఇప్పుడు ఈ కేసు ఇది ఏదైతే ఉందో, ఇప్పుడు ఒకవేళ ఈయన మీద అంటే ఏదైతే అభియోగాలు అయితే పడినాయో ఇవి నిరూపితమైతే Jani Master కి శిక్ష పడే అవకాశాలు ఉంటే మిగతా వాళ్ళు ఎవరైనా బయటకు వచ్చే అవకాశం ఉందా?
అంతే.
ఒకవేళ శిక్షలు పడితే ఇలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది?
There is a simple logic అమ్మా. ఇది నేను మొదటి రోజు బయటకు వచ్చినప్పుడు నిజంగా దీని వెనక ఏదైనా పొలిటికల్ యాంగిల్ ఉందా, ఏదైనా చేస్తున్నారా, ఏదైనా లాగుతున్నారా నేను కూడా అనుకున్నాను. ఓకే, ఇతను జనసేనలో ఉన్నాడు కదా, మొన్నటి వరకు వైసీపీ లీడర్స్ మీద ఇట్లాంటివి ఏవో వీడియోలన్నీ తీసుకొచ్చి చేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా ఏదైనా ఈ అమ్మాయి త్రూ చేస్తున్నారా, పొలిటికల్ యాంగిల్, అసలు ఒక్కసారి బయటికి రాని. బట్ when నిన్న ఎప్పుడైతే ఫిలిం ఛాంబర్ లో సో మొత్తం ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందో, it is very clear that she is right.
Okay.
Very clear that. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సహజంగా స్పందించరు, అందులోను పెద్ద పొజిషన్ లో ఉన్న వాళ్ళ మీద అస్సలు స్పందించరు. వాళ్ళు స్పందించి ప్రెస్ మీట్ ఆ అమ్మాయికి భరోసా ఇచ్చారు అన్నప్పుడే ఆ అమ్మాయి సైడ్ హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఉందని.
Right. Right. Right madam.
ఆ విషయంలో ఇంకా డౌట్ లేదు. ఎందుకంటే పని కట్టుకొని ఇటు ప్రొడ్యూసర్స్ నుంచి, డైరెక్టర్స్ నుంచి, మా నుంచి మొత్తం కాంబో కలిపి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ అమ్మాయికి భరోసా ఇవ్వడం జరిగింది. అల్లు అర్జున్ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇంకొకళ్ళు వేరే వాళ్ళు కూడా వాళ్ళ సినిమాలో ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారంటే హర్ సైడ్ is genuine అన్న సంగతి చాలా క్రిస్టల్ క్లియర్ గా జరిగిపోయింది. తర్వాత Compromise అవుతారా లేదా, ఏం చేస్తారు?
Right madam.
కాంప్రమైజ్ చేసుకుంటే కాంప్రమైజ్ అవుతారు, ఏం చేస్తారు, ఎంతవరకు ఫైట్ చేస్తుంది, ఏం చేస్తుంది? ఇక్కడ రెండు రెండు అంశాలు అయితే ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. ఒకటైతే ఆ అమ్మాయిని పెళ్లి పెళ్లి చేసుకోమని బలవంతం చేసి రిలీజియన్ మార్చాలనుకున్నది లవ్ జిహాదీకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అండ్ దానికి భార్య సహకరించడం, వాళ్ళ వాళ్ళ రిలీజియస్ లో అది యాక్సెప్ట్ చేస్తారు. నలుగురు భార్యల నుంచి ఏడు మంది భార్యల వరకు యాక్సెప్ట్ చేస్తారు. ఆ విషయం కూడా ఫోర్స్ఫుల్ గా చేయాలనుకుంది కానీ ఆ అమ్మాయి లక్కీలీ తప్పించుకొని బయటకు వచ్చి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది, తనకు నచ్చిన వాళ్ళని. దాన్ని కూడా కన్సిడర్ చేయాలి. ఇక్కడ రిలీజియస్ యాక్ట్ కూడా వస్తుంది.
హ్మ్.
రెండోది వచ్చేసి ఆ అమ్మాయిని చిన్నపిల్ల ఉన్న దగ్గర నుంచి కూడా ఆ అమ్మాయిని మభ్యపెట్టో మాయ చేస్తూ ఆ అమ్మాయిని వాడుకొని రకరకాలుగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అని హరాస్ చేయడం అనేది సెక్షువల్ వర్క్ ప్లేస్ లో సెక్షువల్ హెరాస్మెంట్ కింద ఆ అమ్మాయి నష్టపోవడం కూడా జరిగింది. సో దీన్ని కూడా Consider చేయాలి.
Right. Right madam. Right madam. మీరు అంటే ఈ Jani Master టాపిక్ మీద చాలా విషయాలు మీరు అంటే అమ్మాయిల గురించి, అన్నిటి గురించి, ఇండస్ట్రీల గురించి, లా గురించి ఎట్లా ఉంది ఏంటనేది మాకైతే చాలా చక్కగా వివరించారు. And thank you so much madam, మీరు మాతో పాటు జూమ్ కాల్లో వచ్చినందుకు ధన్యవాదాలు.